హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇంట్లోనే పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లోనే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మటన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడైతే మీరు పర్ఫెక్ట్ దమ్ బిర్యానీ అనేది ఎంజాయ్ చేస్తారు. దానికోసం ముందుగా ఒక ప్యాన్లోని ఇక్కడ నేను పావు కేజీ మటన్ అయితే తీసుకుంటున్నానండి. తీసుకుని అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొంచెం biryani కచ్చా మసాలా, ఇవి ఏమేమి వేసాను ఏంటనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూసేసేయండి. అలాగే వన్ టీ స్పూన్ అనేది కారం, ఉప్పు సరిపడినంత వేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ఒక హాఫ్ చెక్క అనేది నిమ్మకాయ రసం కూడా పిండుకోండి. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ అనేది ఘీ, అలాగే టూ టీ స్పూన్లు అనేవి లేదా టూ టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ కూడా వేసుకుని మొత్తం మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు కూడా బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత అందులోనే పావు కప్పు పెరుగు వేసుకోండి. మీకు కావాలి అనుకుంటే కనుక ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే మీ దగ్గర కుంకుమ పువ్వు అవైలబుల్గా ఉంటే కనుక కుంకుమ పువ్వుని ఒక పది నిమిషాలు వేడి పాలలో నానబెట్టుకుని అదన్నీ యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు రెండు వద్దనుకుంటే కనుక మానేసేయచ్చు. అలా కలుపుకొని మీకు కనీసం వన్ అవర్ అనేది మ్యారినేట్ చేసి పెట్టుకోండి. మీరు ఒకవేళ లేత మటన్ తీసుకోకపోయినట్లయితే కనుక ఈ ప్రాసెస్ని మీరు మొత్తం ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత కుక్కర్లో మటన్ అంతా మెత్తగా కుక్ అయ్యే వరకు కూడా మీరు బాగా ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం బియ్యం కుక్ చేయడానికి సరిపడా వాటర్ పోసుకొని అవి కొంచెం కాగిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ఒక చెక్క నిమ్మరసం, అలాగే ఇక్కడ చూపిస్తున్న biryani దినుసులన్నీ కూడా వేసుకోండి. ఉప్పు మీరేంటంటే ఇక్కడ మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు అనేది మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి మీరు ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. నీళ్ళు అనేవి బాగా ఉప్పుగా ఉండాలండి, అప్పుడైతేనే మనకి రైస్కి అనేది పడుతుంది. అందులోనే కొంచెం కొత్తిమీర, అలాగే నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. నేను ఇక్కడ రైస్ అనేది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనేది బాస్మతి రైస్ తీసుకున్నాను. దాన్ని ఒక వన్ అవర్ అనేది సోక్ చేసి పెట్టుకున్నాను. నానబెట్టుకున్న బియ్యాన్ని మనం ఇప్పుడు ముందుగా మరుగుతున్న వాటర్లో వేసుకొని అవి నాకు నైంటీ పర్సెంట్ అనేది బాగా కుక్ అయ్యేంత వరకు ఒకసారి కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్లోని కుక్ చేసి పెట్టుకుంటున్న వాటర్ రైస్ వాటర్ అనేది కూడా ఒక కప్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత కుక్ అవుతున్న రైస్ని లేయర్ లాగా మొత్తం రైస్ అంతా కూడా మటన్ మీద స్ప్రెడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం గరం మసాలా, అలాగే కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ అనేది నెయ్యి, అలాగే టూ టేబుల్ స్పూన్ అదే టూ స్పూన్ టీ స్పూన్స్ అనేవి ఆయిల్ కూడా వేసుకొని అందులోనే మనకి కుంకుమ పువ్వు వాటర్ ఉంటే కనుక అది వేసుకోండి, లేదంటే కనుక మీరు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు అనేవి మీడియం ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకున్న తర్వాత ఒక పెనం పెట్టుకొని దాని మీద ఈ ప్యాన్ అనేది పెట్టుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అనేవి దమ్ చేసుకుంటే మీకు చాలా అంటే చాలా ఈజీగా మొత్తం ముక్క కూడా బాగా కుక్ అయిపోతుందండి. దమ్ biryani అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వంట రాని వాళ్ళు లేదా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకుంటారండి. నేను ఇక్కడ పెద్దగా మసాలాలు కూడా ఎక్కువ ఏమీ యూజ్ చేయలేదు. అండ్ చాలా సింపుల్గానే మనం ఎవరైనా సరే ఈజీగా చేసుకునే విధంగా నేను ఇక్కడ చూపించాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ నేను ఇక్కడ లేత మటన్ అనేది తీసుకున్నాను, దానివల్లనే నాకు విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే biryani అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకవేళ కొంచెం ముదురుది తీసుకున్నట్లయితే కనుక సేమ్ ఇదే ప్రాసెస్లో మటన్ అనేది కొంచెం ఒక నైంటీ పర్సెంట్ ఉడికేంత వరకు కూడా మీరు కుక్కర్లో అనేది విజిల్ వేయించుకోండి. లేదు అంటే కనుక మీరు చిన్న బొబ్బాస్కాయ తురుము లేదా ముక్కు కూడా వేసుకున్నా సరే చక్కగా మీకు కుక్ అయిపోతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఒకసారి నా ఛానల్కి వెళ్ళి మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఏదైనా రెసిపీ కావాలంటే కనుక నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thank you so much for watching అండి. Thank you all. Bye bye.